Guntur పట్టాభిపురం కమిటీ హై స్కూల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. పాఠశాల మౌలిక సదుపాయాల కోసం పూర్వ విద్యార్థి కొల్లా ముద్దుకృష్ణ 12 లక్షల విరాళం అందజేశారు. కార్యక్రమంలో స్కూల్ కమిటీ ప్రతినిధులు జి శివరామకృష్ణ, పరమహంస తదితరులు పాల్గొన్నారు. తాను చదువుకున్న పాఠశాల అభివృద్ధి కోసం పూర్వ విద్యార్థులు ఆర్థికంగా సాయం అందించడం గర్వంగా ఉందని అతిథులు తెలిపారు. ప్రతి ఒక్కరూ చదువు ద్వారా ఉన్నత శిఖరాలకు చేరుకుని తమకి మంచి జీవితాన్ని అందించిన పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
Pattabhipuram High School, a unit of Hindu College and High Schools Council యొక్క ప్రాంగణంలో ఇవాళ దశిక రామారావు గారి విద్యాభవన్, దశిక విద్యాభవన్ అనే దాని మీదట ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పాత పైకప్పు అంతా కూడా శిథిలావస్థకు వస్తున్న సమయంలో శ్రీ కొల్లా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీమతి కొల్లా రాధాబాయి గారు గార్ల సుపుత్రుడు అయినటువంటి కొల్లా మధుకృష్ణ గారు ఈ పట్టాభిపురం హై స్కూల్లో చదువుకొని ఉన్నత విద్యలు చదువుకున్న తర్వాత వారు అనేక దేశాల్లో పర్యటించి ఉద్యోగాలు, బిజినెసెస్ చేస్తూ మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఇప్పుడు వారి యొక్క ఆఫీస్ ఉంది. త్రూ అవుట్ ఇన్ వరల్డ్ వారు వారి యొక్క IT సర్వీసెస్ని బిజినెస్ రూపంలో అందిస్తూ ఉన్నారు. వారు ఈ స్కూల్లో చదువుకున్న ఈ స్కూల్ మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలతో వారు ఈ స్కూల్కి ఒక 12 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ పైకప్పును మొత్తం కూడా మార్పించి దాన్ని మనం ఈ రోజున ఇది చేసిన తర్వాత ఇవాళ ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఇది అందులో 7 క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఆ 7 క్లాస్ రూమ్స్ కూడా ఇక్కడ చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకి చక్కటి వసతులతో ఉపయోగపడటానికని వారు ఇచ్చారు. వారిని ఈ శుభ సందర్భంలో మేము ఇవాళ ఇక్కడ వారిని పిలిపించి వారి ద్వారా, వారి తల్లిదండ్రుల ద్వారా ఇనాగ్రేషన్ చేయించాం. ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, పాల్గొన్న వారందరూ కూడా ఈ యొక్క ఇనాగ్రేషన్ సభలో ఉన్నారు.
ఈరోజు నేను ఈ స్కూల్లో 1987లో గ్రాడ్యుయేట్, నా 10th class complete అయింది. ఈరోజు ఇక్కడికి వచ్చి అందరి టీచర్లతో కలిసి, ఇలాగ పిల్లలతో కలిసి, మా తల్లిదండ్రుల సమక్షంలో మాట్లాడటం కూడా నాకు గర్వకారణంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, అందరం కూడా చదువుకున్నాం స్కూల్లో, కానీ ఈ స్కూల్లో చదువుకొని నేను చాలా I grown up a lot. And ఈరోజు ఇన్ని దేశాల్లో పర్యటించి ఈరోజు నేను హైదరాబాద్లో కూడా ఉన్నానంటే main cause is because of the school. So I'm suddenly happy to come back here, contribute towards the school. And main important is this is all because of three people here. Teacher Ramani గారు కానీ, అలాగే పరమహంస గారు కానీ, మా మిత్రులు కానీ, అందరం కలిసి అనుకున్నాం ఇక్కడ చేద్దామని. So I'm happy to be here and నేను happy to be part of this program today. Thank you.
ఎవరికైనా తల్లిదండ్రులకి బిడ్డ పుట్టినప్పుడు కాదు, వాళ్ళు ప్రయోజకుడయ్యి సమాజానికి ఏదైనా చేసినప్పుడు చాలా ఆనందిస్తారు. అలాగే మేము కూడా ఈరోజు చాలా సంతోషపడుతున్నాము. మా బిడ్డల్ని మేము విలువలతో పెంచాము. దానికి తార్కాణంగా ఈరోజు వాళ్ళు చదువుకున్నటువంటి పాఠశాలకే వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమ నిర్వహణ చేయటము, ఇక్కడ భవన పునర్నిర్మాణంలో వాళ్ళ వంతు బాధ్యతగా ఒక 12 లక్షలు ఇచ్చి నా బిడ్డ ఈ సహాయం చేశాడు. అంటే తర్వాత పిల్లలు చదువుకోవడానికి ఒక మార్గదర్శనం, తర్వాత చదువుకున్నటువంటి పెద్దవాళ్ళయి సమాజంలో సంపాదించినటువంటి వాళ్ళు కూడా ప్రేరణగా తీసుకొని మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజానికి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మా పిల్లలు కూడా మేము పెంచాము. అట్లాగే వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
మా స్కూల్ మేనేజ్మెంట్ తరఫున, అలాగే హిందూ కాలేజ్ కౌన్సిల్ తరఫున, శివరామ్ గారి తరఫున మధుకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి, వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ బ్రదర్కి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ డెఫినెట్గా పట్టాపురం హై స్కూల్లో డెఫినెట్గా ముందుకెళ్తుందని చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.